idli PREMIXING పౌడర్తో మనం ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, నేను ఇక్కడ ఇన్స్టాంట్ ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో నేను మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. చూడండి, ఇక్కడ నేను idli ప్రీమిక్స్ పౌడర్ని ఒక వన్ కప్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఈ పౌడర్ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో మనం సాల్ట్ కానీ లేదంటే సోడా కానీ ఏం వేయడం ఏమీ అవసరమే ఉండదు. మొత్తం ఇందులోనే కలిపి వస్తాయి. ఓన్లీ మనం నీళ్లు వేసుకొని కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టుకుంటే మనకు idli పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఉప్పు కానీ లేదంటే సోడా కానీ ఏమీ వేయడం లేదు. మనం డైరెక్ట్ ఇలాగే నీళ్ళు వేసుకొని కలిపి పెట్టుకుంటే మనకు idli పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వన్ కప్ పిండి తీసుకున్నాను కదా, ఆ వన్ కప్ పిండికి నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ idli PREMIXING పౌడర్ అనేది మనకు మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్ ఉంది కాబట్టి మార్కెట్లో నుంచి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. లేదంటే మనం ఇంట్లో కూడా idli PREMIXING పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఈ నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టేసి అలాగే వదిలేయండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మన పిండి అనేది చాలా చక్కగా నానిపోయింది. అలాగే చాలా ప్లఫీగా వచ్చింది కదా. ఇలాంటి పిండితో మనం ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుంటే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి idli పిండిని మనం బాగా నానబెట్టుకున్న తర్వాతనే ఈ ఇడ్లీలను ప్రిపేర్ చేసుకుంటే మనకు ఇడ్లీలు అనేటివి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఈ idli పిండితో ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక idli ప్లేట్ తీసుకొని ఒక స్పూన్తో ఈ పిండి మొత్తాన్ని ఈ విధంగా మనం ఇందులోనికి వేసుకోవాలి. మొత్తం నిండుగా వేయకుండా కొంచెం తక్కువగా చేసుకొని వేసుకోండి. అప్పుడు మనకు ఇడ్లీలు అనేటివి బయటికి పొంగకుండా ఉంటాయి. కాబట్టి కొంచెం పిండి తక్కువ వేస్తే మనకు ఇడ్లీలు అనేటివి చాలా రౌండ్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా పిండిని వేసుకున్న తర్వాత ప్లేట్స్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. హోల్స్ పైన idli వచ్చే విధంగా ఈ విధంగా ప్లేట్ని పెట్టాలి. మళ్ళీ idli పైన హోల్స్ వచ్చే విధంగా ప్లేట్ని అరేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ప్లేట్స్ని అరేంజ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని idli గిన్నెను పెట్టుకోవాలి. ఇందులోనికి వన్ గ్లాస్ వరకు నీళ్ళను వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం idli పిండి వేసినటువంటి ప్లేట్లని తీసుకొని ఈ గిన్నెలోనికి పెట్టాలి. ఇప్పుడు మూత క్లోజ్ చేసేసి టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా పర్ఫెక్ట్గా ఉడికినటువంటి ఇడ్లీలు మనకు రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఈ idli గిన్నెలో నుంచి ఇడ్లీలను ఈ విధంగా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ ఇడ్లీలను ఒక స్పూన్ని కానీ ఒక చిన్న నైఫ్ని కానీ తీసుకొని ఈ విధంగా idli ప్లేట్ నుంచి ఇడ్లీలన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్నటువంటి ఇడ్లీలను మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో మెత్తగా సాఫ్ట్గా తెల్లగా ఉండేటటువంటి ఇడ్లీలు మనకు రెడీ అయిపోయాయి. ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి ఇడ్లీలను మనం పల్లి చట్నీతో కానీ లేదంటే కొబ్బరి చట్నీతో కానీ లేదంటే సాంబార్తో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉండేటటువంటి చాలా డెలిషియస్గా ఉండేటటువంటి ఇడ్లీలు అనేటివి మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూసేసారు కదా, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ ఇన్స్టాంట్ ఇడ్లీలను ఎలా చేసుకోవాలో. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.